అనగనగా లక్ష్మీపురం అనే గ్రామంలో శివయ్య అనే వ్యక్తి రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని సంతలో అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు గౌరీ. గౌరీ తల్లిదండ్రులు గౌరీ చిన్నప్పుడే చనిపోవడంతో శివయ్య గౌరీని పెళ్లి చేసుకున్నాడు. గౌరీ శివుని భక్తురాలు. రోజూ శివనామస్మరణం చేస్తూ శివుని ధ్యానిస్తూ ఉండేది. శివయ్యకు మాత్రం దేవుడిపైన నమ్మకం ఉండేది కాదు. గౌరీ చేసే పూజలు, వ్రతాలు శివయ్యకు నచ్చేవి కావు. ఇదిలా ఉండగా ఒకరోజు గౌరీ శివ పూజలో ఉండగా, గౌరీ, నేను కట్టెలు కొట్టడానికి వెళ్ళాలి, భోజనం సిద్ధం చేశావా అని గౌరీని అడిగాడు. గౌరీ భర్త మాటలు పట్టించుకోకుండా శివుని ధ్యానంలో లీనం అయిపోయింది. గౌరీ, ఎక్కడ ఉన్నావు అని అంటూ పూజ గదిలోకి వెళ్ళి చూడగా గౌరీ పూజలో ఉండడం చూసిన శివయ్య, ఏంటి గౌరీ ఇది? పనికి వెళ్ళడానికి నాకు ఆలస్యం అవుతోంది. నువ్వేమో ఇక్కడ పూజలు వ్రతాలు అంటూ కూర్చున్నావు. ఇలా అయితే ఇక మనం పనులన్నీ చేసుకున్నట్టే అని అన్నాడు శివయ్య. గౌరీ పూజను ముగించుకొని శివయ్య వద్దకు వచ్చింది.
అయ్యో, క్షమించండి, పూజలో ఉండి మీరు చెబుతున్నది సరిగ్గా వినిపించుకోలేదు.
హా, నీ శివయ్య భక్తిలో అంత మునిగిపోయావు మరి. ఇక నేను చెప్పే మాటలు ఎక్కడ వినబడతాయి?
అదేంటండి, మీకు తెలియందేముంది చెప్పండి. ఆ పరమేశ్వరుడి ప్రసన్నం చేసుకోకుండా నేను ఉండలేనని.
తెలుసులే. అయినా నీ పిచ్చి కాకపోతే ఈ పూజలు వ్రతాలు మన కడుపు నింపుతాయా, లేక మన బ్రతుకుల్ని మారుస్తాయా గౌరీ? లేని దేవుణ్ణి రాయిలో చూసుకుంటూ పూజ చేస్తున్నావే తప్ప నిజంగా ఆ దేవుడే ఉంటే మన బ్రతుకులు ఇలా ఉండేవా చెప్పు? ఎంత కష్టపడి చెమటోడ్చి పనిచేసినా మన బ్రతుకులు మాత్రం మారడం లేదు. అది అన్యాయంగా బ్రతికే వారికే నీ శివయ్య చల్లగా చూస్తాడు కాబోలు అని అన్నాడు వెటకారంగా. దానికి గౌరీ,
అదేంటండి అలా అంటారు? ఆయన చల్లని చూపు లేనిదే మనం ఇలా ఉండేటోళ్ళమా చెప్పండి? ఈ పాటి జీవితం కూడా లేని వాళ్ళు చాలామందే ఉన్నారు. ఏదో మనకి కలిగినంతలో మనం ప్రశాంతంగా ఉన్నాం, అదే మనకి 10,000.
నిన్ను మార్చడం ఎవరి వల్ల కాదు గౌరీ. సర్లే కానీ నాకు సద్ది సిద్ధం చేశావా? ఇప్పటికే చాలా ఆలస్యమయ్యింది. వెంటనే భోజనం వడ్డించు.
అని అన్నాడు శివయ్య. గౌరీ సరేనంటూ భర్తకు భోజనం వండించింది. శివయ్య భోజనం చేసి కట్టెలు కొట్టడానికి బయలుదేరుతాడు. అలా రోజులు గడుస్తుండగా గౌరీ గర్భం దాలుస్తుంది. గౌరిని చూసుకునేందుకు శివయ్య పనికి వెళ్లకుండా గౌరీ ఆలనా పాలనా చూసుకునేవాడు.
ఏంటండి ఇది? పని వదిలేసి ఇలా నా బాగోగులను చూసుకుంటూ కూర్చుంటే మన జీవితం ఎలా గడుస్తుందండి?
అదేంటి గౌరీ, నేను పనికి వెళితే నిన్ను ఎవరు చూసుకుంటారు చెప్పు? మనకంటూ ఎవరు ఉన్నారని? మన బాగోగులు చూసుకోవడానికి ఉన్నదల్లా నాకు నువ్వు, నీకు నేను. నేను పనికి వెళితే జరగరానిది జరిగితే ఎలా గౌరీ? అందుకే మనకు పాపో బాబో పుట్టే వరకు నేను పనికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను. అయినా ఇన్ని రోజులుగా నీ శివయ్యను పూజిస్తున్నావు కదా, ఈసారికి అంతో ఇంతో కొంత సొమ్ముని ప్రసాదించమని చెప్పవచ్చుగా గౌరీ అని అన్నారు పరిహాసంగా. దానికి గౌరీ కోపంతో,
చాల్లేండి దేవుడిపైన మీ పరాచకాలు. మన ప్రయత్నం లేనిదే ఆయన మాత్రం ఏం చేయగలరండి? పంట పండించకుండా ఊరికే కూర్చుంటే మనకి తినడానికి తిండెలా వస్తుంది?
నువ్వు ఎన్ని చెప్పినా నా నిర్ణయం మారదు గౌరీ. రా, భోజనం వడ్డిస్తాను, తిందువుగాని అని అన్నాడు శివయ్య. అంతలో శివయ్య ఇంటికి 4 ఇండ్లు అవతల ఉన్న రంగయ్య అక్కడికి వస్తాడు.
ఏరా అబ్బాయ్, ఏమ్మా గౌరీ, బాగున్నారా?
హా, బాగున్నాం బాబాయ్. పిన్ని ఎలా ఉంది బాబాయ్? ఏంటి బాబాయ్ ఇలా వచ్చావు?
ఆ, అందరూ బాగున్నారురా. ఏమి లేదురా, పని మీద ఇలా వెళుతుండగా మిమ్మల్ని ఒకసారి చూసిపోదామని ఇలా వచ్చారా. ఏమ్మా, అంతా కుశలమేనా?
ఏం కుశలమో ఏమో మామయ్య, నా బాగోగులను చూసుకుంటూ ఈయనగారు ఇంటి పట్టానే ఉండిపోయాడు. పనికి వెళ్లకుండా ఉంటే ఇల్లు ఎలా గడుస్తుందో మీరే చెప్పండి మామయ్య.
ఏరా అబ్బాయ్, అమ్మాయి అంతగా చెబుతూ ఉంటే నువ్వు పని మానేసి ఇలా ఇంటి పట్టడం ఉండడం మంచిదేనా? రేపో మాపో పిల్లలు పుడితే వచ్చే ఖర్చు అంతా ఇంతా కాదు, అది ఆలోచించావా?
అది కాదు బాబాయ్, నేను పనికి వెళితే ఇంట్లో గౌరీని ఒకటే ఉంటుంది. తనని ఎవరు చూసుకుంటారు బాబాయ్? ఇక పని అంటావా, ఇప్పుడున్న దాంతో సర్దుకుంటాం. పరిస్థితులు చక్కబడ్డాక పనికి వెళ్ళొచ్చు.
అదేంటిరా అబ్బాయ్, అమ్మాయిని చూసుకోవడానికి మేం లేమా ఏమిటి? నాలుగిండ్ల అవతలే కదా, అమ్మాయిని చూస్తూ పోతూ ఉంటాం. నువ్వు నిశ్చితంగా పనికి వెళ్ళిరా.
అని అన్నాడు. దానికి శివయ్య బాబాయ్ మాట కాదనలేక సరేనన్నాడు. ఇక మరుసటి రోజు తెల్లవారుజామునే లేచి కట్టెలు కొట్టడానికి బయలుదేరుతాడు. అలా కట్టెలు కొడుతూ ఉండగా హఠాత్తుగా శివయ్య చేతిలో ఉన్న గొడ్డలి చెయ్యి జారి కొంత దూరంలో తపస్సు చేసుకుంటున్న ముని తలకు తగులుతుంది. తపోభంగం కలిగినందుకు ముని ఆగ్రహించి,
ఓరీ దుర్మార్గుడా, ఎన్నో ఏళ్లుగా ఆ మహాశివుడి దర్శనం కోసం తపస్సు చేస్తున్న నాకు తపోభంగం కలిగిస్తావా? చూడు నిన్ను ఏం చేస్తానో. నువ్వు ఇప్పుడే క్రూరమైన రాక్షసుడిగా మారిపోవుగాక.
అని శపిస్తాడు. వెంటనే శివయ్య రాక్షసుడిగా మారిపోతాడు. ముని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శివయ్య ప్రాధేయపడే అవకాశం లేకుండా పోయింది. శివయ్య ముని ఇచ్చిన శాపానికి కృంగిపోతూ,
అయ్యో, అనుకోకుండా చేసిన తప్పుకు ముని నాకు ఈ శిక్ష విధించాడు. ఇప్పుడు ఎలా? నా భార్యకు నా మొహం ఎలా చూపించను? గౌరీ నన్ను గుర్తుపడుతుందా? అసలే నా భార్య గర్భంతో ఉన్నది. నా కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయను?
అని ఏడుస్తూ ఉంటాడు శివయ్య. ఇక మరోవైపు సాయంత్రం కావస్తున్నా భర్త ఇంటికి రాకపోవడంతో గౌరీ కంగారు పడుతూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అయినా భర్త ఇంటికి రాకపోవడంతో నిద్ర ఆహారాలు మాని భర్త కోసం ఎదురుచూస్తూ ఉంటుంది.
పరమేశ్వర, నా భర్త అడవికి వెళ్ళి 10 రోజులవుతున్నది. రోజూ సాయంత్రానికల్లా ఇంటికి వచ్చేవారు. ఇన్ని రోజులైనా ఆయన ఇంటికి రాలేదు. నా మనసు ఎందుకో కీడు శంకిస్తున్నది. శివయ్య, నా భర్తకు ఏమీ కాకుండా నువ్వే కాపాడాలి తండ్రి. దయచేసి ఆయన ఇంటికి చేరుకునేలా చేయి ప్రభు.
అని శివయ్యను ప్రార్థించింది గౌరీ. అలా 3 నెలలు గడిచిపోయాయి. అయినప్పటికీ శివయ్య ఇంటికి రాలేదు. ఆ రోజు రాత్రి ఎడతెరిపి లేకుండా వర్షం కురవసాగింది. గౌరీ భర్త కోసం ఎదురుచూస్తూ పురిటి నొప్పులతో స్పృహ తప్పి కింద పడిపోయింది. ఇదంతా కైలాసంలో గమనిస్తున్న శివపార్వతులు,
స్వామి, ఎందుకని మీ భక్తురాలైన గౌరీని ఇంతగా పరీక్షిస్తున్నారు? భర్త శాపానికి గురయ్యాడని తెలియక నిద్రాహారాలు మాని భర్త కోసం ఎదురుచూస్తూ ఉంది. ఇప్పటికైనా మీ భక్తురాలిపైన కనికరం కలగడం లేదా స్వామి?
గౌరీ, సృష్టి నియమాలను ఎవరూ ఆపలేరు. నీ బిడ్డ పురిటి నొప్పులతో బాధపడుతూ ఉంది. వెళ్ళి కాస్త సహాయం చెయ్యరాదు అని అన్నాడు శివయ్య. దానికి పార్వతీదేవి సరేనంటూ స్పృహ తప్పి ఉన్న గౌరీ వద్ద ప్రత్యక్షం అయ్యింది. గౌరీకి పురుడు పోసి తల్లి బిడ్డలను ఆశీర్వదించి అక్కడి నుండి కైలాసానికి వెళ్ళింది. ఇక మరోవైపు రాక్షస రూపంలో ఉన్న శివయ్య భార్య కోసం దిగులు పడుతూ ఉండగా అతనికి ఒక గృహలో శివలింగం కనిపిస్తుంది. పుట్టెడు దుఃఖంలో ఉన్న శివయ్య శివలింగం దగ్గరకు వెళ్ళి కన్నీళ్లతో,
స్వామి, ఏంటి నాకు ఈ శిక్ష? నువ్వు లేవు అన్నందుకు నాకు ఈ శిక్ష విధించావా ప్రభు? నా భార్య నా కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. నేను లేకుండా అది అన్నం కూడా తినదు. అసలే ఒట్టి మనిషి కూడా కాదు. నువ్వు నిజంగా ఉన్నావో లేదో నాకు తెలియదు. నువ్వు నిజంగా ఉన్నట్లయితే నా భార్యను చల్లగా రక్షించు తండ్రి. దానికి తల్లైనా తండ్రైనా అన్నీ నువ్వే. నిన్నే నమ్ముకుంది పిచ్చిది. దయచేసి నా భార్యను కాపాడు స్వామి
అని వేడుకున్నాడు శివయ్య. అంతలో గ్రామస్తులు శివయ్య పూజ కొరకు అటుగా వస్తూ ఉండగా పెద్ద ఆకారంలో ఉన్న రాక్షసుడిని చూసి భయపడిపోయి అతనిపై రాళ్ళు వేయసాగారు. అది చూసి శివయ్య భయపడిపోయి అక్కడి నుండి అడవిలోకి వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు రాత్రి శివయ్య ఒక చెట్టు కింద నిద్రిస్తూ ఉండగా కలలో శివుడు ప్రత్యక్షమై, శివయ్య, బాధపడకు. పూర్వజన్మ ఫలితం వల్ల ఈ జన్మలో నీకు రాక్షస రూపం వచ్చింది. మరేం దిగులు లేదు. నీ శాపానికి విముక్తి త్వరలోనే కలుగుతుంది. నీ శాప విముక్తి ఒక చిన్నారి బాలిక ద్వారా జరుగుతుంది అని చెప్పి మాయమైపోయాడు. వెంటనే తేరుకున్న శివయ్య ఆనందంతో,
శివయ్య, కరుణించావా తండ్రి? నేను చేసిన తప్పులన్నీ మన్నించి నాకు నీ దర్శనం ప్రసాదించావా ప్రభు? నీ దర్శనంతో నా జన్మ ధన్యమయ్యింది తండ్రి
అని ఆనంద బాష్పాలతో శివయ్యను ప్రార్థించసాగాడు. అలా కొన్ని రోజులు గడిచాక గౌరీ బిడ్డ పెరిగి పెద్దదవుతుంది. గౌరీ కట్టెలు అమ్ముకుంటూ జీవించసాగింది. ఇలా ఉండగా ఒకరోజు,
పరమేశ్వర, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ పరీక్ష తండ్రి? నా భర్త నా నుండి దూరమై 4 సంవత్సరాలవుతున్నది. ఇప్పటికీ ఆయన జాడ తెలియలేదు. నిన్ను నా చిన్నతనం నుండి పూజిస్తూ ఉన్నానే, నాపై నీకు జాలి కూడా కలగడం లేదా? నా బిడ్డ పెరిగి పెద్దదై నాన్న ఎక్కడమ్మా అని అడిగితే ఏం చెప్పాలి?
అని అంటూ కన్నీరు పెట్టుకుంది. అంతలో ఒక పిల్లవాడు గౌరీ వద్దకు వచ్చి,
పిన్ని పిన్ని, మేము లక్ష్మి ఆడుకుంటూ ఉంటే ఒక పెద్ద పాము మా వద్దకు వచ్చింది. అది చూసి లక్ష్మి మూర్ఛపోయి కింద పడిపోయింది. వెంటనే రా పిన్ని
అని అన్నాడు. అది విన్న గౌరీ గబగబా వెళ్ళి చూడగా అక్కడ మూర్చిల్లి పడి ఉన్న లక్ష్మిని ఇంటికి తీసుకువచ్చింది.
అమ్మా గౌరీ, లక్ష్మికి ప్రాణగండముందేమో తల్లి. దేవుడి దయ వల్ల లక్ష్మిని కాటు వేయడానికి వచ్చిన పామును మన గ్రామస్తులు కర్రతో అడలకొట్టి పంపేశారు.
అవును మామయ్య, భర్తని పోగొట్టుకొని పుట్టెడు దుఃఖంలో ఉన్న నాకు లక్ష్మికి ఏదైనా అపాయం జరిగి ఉంటే నా ప్రాణం ఉండేది కాదు మామయ్య. భగవంతుడా, నిన్నే నమ్ముకున్న నాకు ఎందుకు తండ్రి ఇంత కఠిన శిక్ష విధిస్తున్నావు?
ఊరుకో అమ్మా ఊరుకో. ఇలాంటి సమయంలోనే గుండె రాయి చేసుకోవాలి తల్లి. మన ఊరి పొలమేరులో ఒక స్వామీజీ ఉన్నారంట. ఆయనకి మన సమస్య వివరిస్తే పరిష్కారం ఏమైనా చెప్పగలడేమో తల్లి.
అని అన్నాడు. మరుసటి రోజు తెల్లవారుజామునే లేచి స్వామీజీ వద్దకు బయలుదేరింది. స్వామీజీతో పాపకు జరిగిన సంఘటన గురించి స్వామీజీకి వివరించింది. స్వామీజీ కొద్దిసేపు మౌనంగా ఉండి,
అమ్మా గౌరీ, నీ బిడ్డకు సర్పగండము ఉన్నది. మరేం భయం లేదు తల్లి. నువ్వు మన ఊరి బయట వెలసిన శివలింగానికి పూజ చేసి కోసు దూరంలో ఉన్న నది నీరు తీసుకువచ్చి శివుడికి 108 సార్లు అభిషేకం చెయ్యి. ఇకపై అంతా పరమేశ్వరుడే చూసుకుంటాడు. వెళ్ళిరా తల్లి.
అని అన్నాడు. గౌరీ బయలుదేరి ముని చెప్పిన చోటుకి వెళ్ళి పూజ చేసి పాపను కొంచెం దూరంలో ఉన్న చెట్టు కింద నిద్రపుచ్చి కోసు దూరంలో ఉన్న నదిలోని నీరు తెచ్చి శివలింగానికి అభిషేకం చేయసాగింది. ఇది ఇలా ఉండగా రాక్షస రూపంలో ఉన్న శివయ్య అటుగా వస్తూ ఒక చెట్టు కింద నిద్రిస్తున్న పాపను చూస్తాడు.
ఆహా, ఈ చిన్నారి పాప ఎంత అందంగా ఉన్నది. చూస్తుంటే నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. ఏ తల్లి కన్న బిడ్డో, ఇంతకు ఈ పాప తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో?
అని అంటూ అటూ ఇటూ తిరిగి చూశాడు. ఎవరూ కనిపించలేదు. శివయ్య ఆకర్షణీయమైన పాప ముఖాన్ని చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఇక మరోవైపు గౌరీ స్వామీజీ చెప్పిన 108 సార్లు అభిషేకం పూర్తి చేసుకొని,
పరమేశ్వర, నువ్వే దిక్కు తండ్రి, నా బిడ్డను ఎలాగైనా నువ్వే కాపాడాలి
అని శివుణ్ణి వేడుకుంది. పూజ ముగించుకొని తిరిగి తన బిడ్డ వద్దకు వెళుతూ ఉండగా పాప దగ్గర పెద్ద ఆకారంలో ఉన్న రాక్షసుని చూసి నిర్ఘాంతపోయింది. ఆ సమయంలో పొదలో నుండి ఒక సర్పం పాప వైపుగా వస్తూ ఉన్నది. అది గమనించిన శివయ్య వెంటనే ఆ పామును తన చేతులతో రెండుగా చీల్చి అవతల పాడేశాడు. ఇక పామును చంపిన మరుక్షణమే శివయ్యకు శాప విమోచనం కలిగి మామూలు రూపానికి వచ్చాడు. అదంతా చూస్తున్న గౌరీకి నోట మాట రాలేదు. తన భర్తను చూసిన గౌరీ ఆనందంతో,
ఏవండి, ఇన్ని రోజులు ఏమైపోయారు? ఈ రాక్షస రూపం ఏంటండి?
గౌరీ, మునిశాపం వల్ల నాకు ఈ రాక్షస రూపం వచ్చింది. నిన్ను కలిసి నాకు జరిగిన ఈ దుస్థితిని చెప్పాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా ఈ రాక్షస రూపాన్ని చూసి నువ్వు ఎక్కడ భయపడిపోతావో అని భయం వేసింది. నిన్ను చూడకుండా ఇన్ని రోజులు ఎంత నరకం అనుభవించానో తెలుసా గౌరీ? సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నా కలలో కనిపించి నాకు ఒక పాప ద్వారా శాప విమోచనం జరుగుతుందని చెప్పారు. ఆ పరమేశ్వరుడి దయ వల్ల ఈ పాప వల్ల నాకు శాప విముక్తి కలిగింది అని అంటూ జరిగిందంతా చెబుతాడు. దానికి గౌరీ ఆనందంతో,
ఈ పాప ఎవరో కాదండి, మన కన్న బిడ్డ. తన వల్లే మీకు శాప విముక్తి కలిగింది. అంతా ఆ పరమేశ్వరుడి కృపాకటాక్షం
అని అన్నది. శివయ్య ఆనందంతో బిడ్డను దగ్గరకు తీసుకొని ముద్దాడాడు. అలా వారందరూ శివయ్య వద్దకు వచ్చి ఆ పరమేశ్వరుడిని కృతజ్ఞతలు చెప్పుకున్నారు.
మీకు మా కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి.